ఓం శాంతి. 28 డిసెంబర్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా కారణం అనే పదాన్ని నివారణ చేసి సత్యమైన హోలీని జరుపుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్న బిడ్డను. ఈ అవినాశి ఖజానాలు ఎన్నో జన్మల వరకు నాతో పాటే ఉంటాయి. నేను సంపూర్ణ రీతిలో నిమిత్త భావంతో మరియు నిర్మాణ భావంతో ఉంటాను. కావున సంపూర్ణ రీతిలో ఖజానాలు కూడా జమ అవుతాయి. నేను నిండుగా ఉన్న ఆత్మను. నా నడవడిక మరియు ముఖం ద్వారా నిండుతనం యొక్క ఆత్మిక నష స్వతహాగానే కనిపిస్తూ ఉంది. నేను ఖజానాలకు యజమానిని మరియు పరమాత్మునికి సంతానాన్ని. నేను సదా నిశ్చింత చక్రవర్తిని. నాకు ప్రాప్తించిన ఈశ్వరీయ ఖజానాలు కేవలం ఈ జన్మలో మాత్రమే కాదు, అనేక జన్మలు నాతో పాటే ఉంటాయి. నేను నిశ్చయబుద్ధి నిశ్చింత ఆత్మను. ఏదైతే జరుగుతుందో అది చాలా మంచిది మరియు ఏదైతే జరగబోతుందో అది ఇంకా మంచిది. నేను నషాలో ఉండే స్వమానధారి ఆత్మను. నేను నా తీవ్ర పురుషార్థం ద్వారా ఖజానాలను జమ చేసుకుంటున్నాను.
సంబంధ సంపర్కాలలో మరియు సేవలలో మనసా వాచా కర్మణ నేను స్వయంతోనూ సంతుష్టంగా ఉన్నాను, ఇతరులతో కూడా సంతుష్టంగా ఉన్నాను. నా సంతుష్టత ద్వారా నా ఆశీర్వాదాల ఖాతా పెరుగుతూ ఉంది. నేను ఏ సేవ చేసినా, ఏ రకమైన సేవ చేసినా అది నిస్వార్థ వృత్తితో మరియు అనంతమైన వృత్తితో చేస్తాను. దాని ఆధారంగా నా పుణ్య ఖాతా కూడా చాలా జమ అవుతూ ఉంది. స్వపురుషార్థం యొక్క ఖాతాను, ఆశీర్వాదాల ఖాతాను, పుణ్య ఖాతాను, ఈ మూడింటిని అనంతమైన రూపంలో జమ చేసుకుంటున్నాను. నేను స్వరాజ్యాధికారి మరియు విశ్వరాజ్యాధికారి పరమాత్మ సంతానాన్ని, రాజా బిడ్డను. నేను కారణం అనే పదాన్ని పరివర్తన చేసి నివారణ అనే పదాన్ని ఎదురుగా తెచ్చుకుంటాను. నేను బాబా కార్యంలో, విశ్వ పరివర్తన కార్యంలో సహచరుణ్ణి. సర్వాత్మల కారణాలను కూడా నేను నివారణ చేస్తాను. సర్వులను దుఃఖం, అశాంతి నుండి, సర్వబంధనాల నుండి నేను విముక్తులుగా చేస్తాను. నేను బాబాతో పాటు ముక్తిదాతను కూడా. కారణం అనే పదం నుండి విముక్తులుగా చేస్తాను. గతం గతః అని అంటాను. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఏదైనా బలహీనత మిగిలిపోయి ఉన్నట్లయితే దానిని కూడా గతం గతః చేసేస్తాను.
నాకు నేనే ఆర్టిస్ట్గా అయి నా చిత్రాన్ని చిత్రీకరించుకుంటాను. నేను కిరీటధారిని, సింహాసనాధికారిని, తిలకధారిని. నేను బాప్ దాదా యొక్క హృదయ సింహాసనాధికారిని. నేను బాప్ దాదా యొక్క మొదటి రచనను, శ్రేష్ఠాత్మను. కల్పవృక్షం యొక్క వేర్లలో కూర్చుని ఉన్న పూర్వజ మరియు పూజ్యాత్మను. నేను పరమాత్మునికి ప్రియమైన ఆత్మను. నేను అన్ని చింతల భారాన్ని బాప్దాదాకు అర్పణ చేసి డబల్ లైట్ కిరీటధారిగా అయ్యాను. నేను దృఢతారూపీ తాళం చెవితో సఫలతను ప్రాప్తి చేసుకునే విజయీ ఆత్మను. నేను బాబా యొక్క కంఠహారాన్ని. ఓం శాంతి.